హలో గాయ్స్, మీకు పెద్ద పాము కనిపిస్తే చెట్టు ఎక్కి తప్పించుకోవచ్చు అనుకుంటున్నారా?
It's both terrifying and fascinating to see the dangerous snake climb trees.
అయితే ఈ వీడియో చూడండి. పాము చెట్టు ఎంత ఈజీగా ఎక్కుతుందో. దాదాపు 20 అడుగుల పాము. ఈ పాము తప్పించుకునే చెట్టు కానీ ఎక్కారనుకోండి మీరు అంతే, ఆ పాముకు ఆహారం అయినట్టే.
Climbing tree. This reticulated python is slowly but surely its way up this tree by twisting itself up and pulling itself up the
చూడండి, పాము ఎంత విధంగా ఒక technique use చేసి మరీ చెట్టు ఎక్కుతుంది. ఎందుకోసం చెట్టు ఎక్కుతుందో అయితే ఈ వీడియోలో అయితే మనకు కనపడట్లేదు. కానీ పాము అనేది చెట్టు అయితే ఎక్కేస్తుంది. ఎంత బాగా ఎక్కేస్తుంది అంటే అంత బాగా, అంత ఈజీగా అయితే ఎక్కేస్తుంది చెట్టు. మీరు కానీ పాము తప్పించుకునే కానీ చెట్టు ఎక్కారంటే పాముకి ఆహారం అయినట్టే.
Number 7. Do not climb any trees to escape from massive snakes.
చూడండి, రౌండ్ రౌండ్గా ఎంత ఈజీగా చెట్టు ఎక్కేస్తుందో, అసలు ఎంత స్మూత్గా చెట్టు ఎక్కేస్తుందో.
It's both terrifying and fascinating to see the dangerous snake climb a tree.
ఇంత భయంకరమైన పాము మీరు కానీ తప్పించుకునే కానీ చెట్టు ఎక్కినారంటే మీరు పాముకి ఆహారం అయినట్టే ఖచ్చితంగా.
This reticulated python is slowly but surely making its way up this tree by twisting itself up the tree and pulling itself up.
అది కూడా చాలా ఫాస్ట్గా ఎక్కేసింది. అయితే ఈ పాము కొండ చిలువ రకంలాగా అనిపిస్తుంది, అనకొండ కాదు, కొండ చిలువ రకంగా కనిపిస్తుంది. దాదాపు 20 అడుగుల పాములాగా ఉంది, 20 అడుగుల పైన పాములాగా ఉంది.
Number 10. Do not climb any trees to escape from massive snakes.
అయితే ఈ వీడియో చూసి మీ కామెంట్స్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.